Hi, welcome back to my channel. Bigg Boss నిన్న నామినేషన్స్, బిగ్ బాస్ ఏం చేశాడు, తెలివిగా ఫైర్ పెట్టి నామినేషన్ స్టార్ట్ చేశాడు. ఇన్ని రోజులు హౌస్ మేట్స్లో ఫైర్ ఏదైతే ఉందో ఆ ఫైర్ తీసుకురావడానికి ఆ ఫైర్తో స్టార్ట్ చేసినట్టు అనిపించింది. వాళ్ళు కూడా ఫైర్ లాగే అట్లనే బ్లాస్ట్ అయ్యి ఒక్కొక్కళ్ళు వీధి రౌడీలాగా బిహేవ్ చేసినట్టయితే నాకు అనిపించింది. నామినేషన్స్ అయితే ఇప్పటిదాకా ఈ నామినేషన్స్ ఈ బిగ్ బాస్ హౌస్లో అలా జరగలేదురా బాబు అన్నట్టు ఇంకా కొట్టుకోవడం ఒక్కటే తక్కువ, ఇక వదిలేస్తే మేము కొట్టుకోవాలి, మేము బిగ్ బాస్ హౌస్లో ఉన్నామని మర్చిపోయే రేంజ్లో అయితే జరిగాయి. కళ్యాణ్ డిమాండ్ పవన్ మధ్యన వార్ అయితే మస్తు జరిగింది. ఇందులో రీతు చౌదరి కూడా ఇన్వాల్వ్ అవ్వాల్సి వచ్చింది. వీళ్ళ ముగ్గురు మధ్యన రచ్చ రచ్చగా గొడవ జరిగింది. అసలుకి ఏంట్రా బాబు వీళ్ళు అన్నట్టు గొడవ అయితే జరిగింది. వీళ్ళిద్దరు గొడవలో మీకు ఎవరిది కరెక్ట్ అనుకుంటున్నారు అనేది కామెంట్ చేయండి. అలాగే సంజనా గారు రీతు చౌదరి మధ్యన వీళ్ళిద్దరిలో వీళ్ళిద్దరు కూడా ఒకటి జరిగింది. అండ్ ఇమ్ము అను తనుజ ఒకటి జరిగింది, దివ్యాను బన్నీ గారు. వీళ్ళందరిలో అసలు ఎవరు నామినేట్ చేసిన పాయింట్లు కరెక్ట్గా అనిపించాయి, ఎవరు కరెక్ట్గా డిఫెండ్ చేసుకున్నారు అనే పాయింట్ అయితే నాకైతే కామెంట్ చేయండి. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. ఇంకా మనం అవన్నీ ఎక్స్ప్లెయిన్ చేసుకుంటూ పోతే నేను గొడవలు ఏంటి అని ఎక్స్ప్లెయిన్ చేసుకుంటే ఇంత టైం పట్టిద్ది. ఇంకా బర్నీ గారేమో దివ్యాన్ని కొంచెం వాయిస్ పెంచట్లేదు పెంచట్లేదు అనేసరికి బయట వాళ్ళు వచ్చిన వాళ్ళ గురువు గారు కానీ వాళ్ళ ఫ్యామిలీ కానీ వీళ్ళందరూ వచ్చి నామినేట్ చేయలేదు అన్నారు కాబట్టి, అంటే నువ్వు గట్టిగా వాయిస్ అవ్వట్లేదు, వేరే వాళ్ళు మాట్లాడుతుంటే డిమాండింగ్ నువ్వు సైలెంట్గా ఉన్నావు అని నాగబాబు గారు చెప్పారు కాబట్టి దాని గురించి ఆయన నిన్న దివ్యాన్ని నామినేట్ చేశారు. ఇంకా సంజనా గారు వచ్చి ఏంటి అంటే, నువ్వు అదే తనుజ నామినేట్ చేసినప్పుడు నువ్వు స్ట్రాంగు, అందుకే నేను నిన్ను నామినేట్ చేస్తున్నా, నువ్వు హౌస్లోంచి వెళ్ళిపోవు, కానీ నాకు టఫ్ అనిపిస్తున్నావు ఉన్న నలుగురు అమ్మాయిల్లో అని నామినేట్ చేశారు. సో అది ఇంతవరకు కరెక్ట్ కామెంట్ చేయండి. అలాగే ఇమాన్యువల్ వర్సెస్ తనుజ, వీళ్ళిద్దరి మధ్యన ఇంకా సేఫ్, ఈ గేమ్ ఆడుతున్నావు ఆ గేమ్ ఆడుతున్నావు, ఇంక ఇదే రచ్చ జరిగింది. మొన్న కంటెండర్గా అయినప్పుడు నువ్వు నన్ను వద్దన్నావు అంటే ఈ పాయింట్లన్నీ పెట్టుకున్నారు. సో అక్కడ మీకు ఎవరని కనిపి ఎవరిది కరెక్ట్ అని అనిపించింది. ఇంకా డీమాన్ పవన్ అని కళ్యాణ్ చెప్పుకుంటూ పోతే ఇక రోజంతా చెప్పాల్సి వచ్చిందేమో. మీరు ఎపిసోడ్ చూశారు కాబట్టి ఏంటి లైవ్ చూసిన వాళ్ళు ఉంటే ఎవరిది కరెక్ట్ ఎవరిది కాదు అనేది అయితే కామెంట్ చేయండి.